నమస్తే, welcome to S double nine news. Medak collector కార్యాలయంలోని సమావేశ మందిరంలో బుధవారం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రాఘోత్తం రెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని మనం ప్రతి ఇయర్ కూడా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఆయన జీవితం మనం అందరం కూడా ఒక ఆదర్శ ప్రాయాన్ని జీవితంతో ఒక వైస్ ప్రెసిడెంట్ స్థాయి వరకు కూడా ఆయన వెళ్లడం మన అందరికీ కూడా ఇన్స్పిరేషన్ అని అన్నారు.
చేతుల్లో ఉంది. ఆ రకంగా సాధారణ ఉపాధ్యాయుల నుంచి రాష్ట్రపతిగా మనందరికీ ఆదర్శప్రాయుడిగా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని మనం ఆ రకమైన ఆలోచనతోటి తిరిగి మన బాధ్యతలను, మనం చేయాల్సినటువంటి పనిని, మన వృత్తికి పునరంకితం కావాల్సిన అవసరం ఉంది.
స్మరించుకుంటా ఉంటాను. సో ఫస్ట్ స్మరించుకునేది ఏంటి అనేసి అంటే మా father. So third fourth class ఆ టైంలో ఉన్నప్పుడు మ్యాథ్స్ లో ఒకసారి నాకు టూ మార్క్స్ రావడం జరిగింది. సో ఆ టూ మార్క్స్ రావడం జరిగితే నార్మల్ గా ఆ బుక్స్ అంటే యూనిట్ టెస్ట్, క్వార్టర్లీ ఎగ్జామ్ ఆ పేపర్స్ ఇస్తారు ఇంటికి. సో అది ఇంట్లో చూపెట్టొద్దు అనేసి బ్యాగ్ లో బుక్స్ కింద దాచి పెట్టడం జరిగింది. సో మమ్మీ అడిగితే ఇంట్లో ఇంకా ఇవ్వలేదు పేపర్స్ అనేసి మమ్మీకి చెప్తే మా తమ్ముడు వచ్చి లేదు మమ్మీ ఇచ్చేసినారు వాళ్ళకి, నేను ఎక్కడో దాచి పెట్టిండు చూపిస్తలేదంటే మా మమ్మీ మొత్తం బ్యాగ్ అంతా ఓపెన్ చేసి చూసింది. టోటల్ బుక్స్ కింద దాచి పెట్టేసి పెట్టినాను కనిపించద్దని. సో చూస్తే దాంట్లో హండ్రెడ్ కి టూ మార్క్స్ వచ్చినాయి మ్యాథ్స్. సో అది ఇక మళ్ళీ మమ్మీని బతిమలాడుతున్నాను, డాడీకి మాత్రం చెప్పకు, మళ్ళీ డాడీకి చెప్తే కొడతాడు అనేసి. ఆ, ఎంత బతిమలాడినా కానీ మా మమ్మీ మాత్రం వినలేదు. కంపల్సరీగా డాడీ రాగానే తీసుకొని ఆ టూ మార్క్స్ వచ్చినాయని చూపెట్టింది. సో అప్పుడు నాకు చాలా భయం ఉండే, సో ఇంకా బెల్ట్ దెబ్బ ఈరోజు పడే నాకు అనేసి అనుకున్నాను. బట్ మా ఫాదర్ సో ఎందుకు నాకు టూ మార్క్స్ వచ్చినాయి అనేసి ఆలోచించి, సో అప్పటి నుంచి డైలీ ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికి వచ్చేసి సో కంపల్సరీ నాతో కూర్చొని మొత్తం అంతా కూడా మ్యాథ్స్ అంతా పర్సనల్ గా కూర్చొని కూడా ఎందుకు నాకు ప్రాబ్లం అవుతుంది కాన్సెప్ట్ తో సహా.